శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 45, 46 శ్లోకాల భావములు తెలుసుకుందాము. 45వ శ్లోకం. అరాలై స్వాభావ్యా దళికలభసశ్రీభిరలకై పరీతంతే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచికి జల్కరుచిరే సుగంధౌ మాద్యం తిస్మరదహన చక్షుర్మధులిహ. దీని యొక్క భావము: తల్లి, తుమ్మదల వలె నల్లనైన నీ ముంగురులు కొంచెము వంగి నీ ఫాలభాగానికి వింత శోభనిస్తున్నాయి. నీ ముఖము పద్మమును బోలి ఉండటం వల్ల, నీ దంతకాంతులు కేసరముల వలె సువాసన కలిగి ఉండటం వల్ల ఈశ్వరుని యొక్క నేత్రములచే తుమ్మెదలు నీ ముఖాన్ని ఆశ్రయించి ఉన్నాయా అన్నట్లుగా నీ ముంగురులు తుమ్మెదల వలె ప్రకాశిస్తున్నాయి. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అని లలితానామము. శ్రీ విద్యయే శుద్ధ విద్య, అదే షోడశ విద్య. ఆ విద్యయే దంతరూపాలుగా అయి 16 విద్యలు 16 మంత్ర బీజాక్షరముల సంపుటి అమ్మవారి దంతపంక్తులై ప్రకాశిస్తూ ఉంటాయి. ద్విజ అనే పదానికి దంతములు, బ్రాహ్మణులు, పక్షులు అనే అర్థాలున్నాయి. విరాట్ స్వరూపిణి అయిన దేవికి మంత్రములు, మంత్రద్రష్టలు ముఖం నుండియే ఉద్భవించారని లలితా సహస్రనామాలలో వాఖ్యాతలు చెప్పారు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పవిత్రమైన పూజాగృహములో ఉంచి షోడశోపచారములతో పూజించాలి. పూజావసానమందుపై శ్లోకాన్ని 1000 సార్లు మననం చేయాలి. 45 దినములు దీక్షగా పవిత్రంగా ఉండాలి. త్రిమధురము తేనె నిత్యము నివేదన చేసి సాధకుడు త్రాగాలి. ఈ ఉపాసన వల్ల వాక్సిద్ధి కలుగుతుంది. వాని మాటే శాపంగా వరంగా తయారవుతుంది. ప్రజల్లో గౌరవం లభిస్తుంది. సరస్వతి 64 శక్తులను ఆవాహనాది షోడశోపచారములతో పూజించి జపహోమములను చేసి యంత్రమును ధరించిన వారికి వాక్సిద్ధి లభిస్తుంది. సరస్వతి అనుగ్రహము పరిపూర్ణంగా లభిస్తుందని అర్థము. ఇప్పుడు 46వ శ్లోకం. లలాటం లావణ్యదుతి విమలమాభాతి తవ ఏత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదు భయమపి సంభూయ చమిదః సుధాలేపస్యూతిః పరిణమతి రాకా హిమకరః. అమ్మా, నీ పాలభాగము చంద్రఖండం వలె ప్రకాశించుచున్నది. నీ కిరీటమందలి చంద్రఖండముతో చేరి పూర్ణచంద్రుడుగా పరిణమించి అమృత ద్రవమును ప్రవహింపచేస్తున్నాడు. నీవు వర్షించే దయాసుధ అపూర్ణ చంద్రుని వెన్నెల రూపముగా జాలువారుతున్నది కదా. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అనే లలితానామము శ్రీమాత లలాటము అష్టమీ చంద్రుని వలె ఉన్నది. ఆనాడు ఆప్యాయ అనే చంద్రకళను శ్రీదేవి లలాటంపై అంతర్దృష్టితో ధ్యానం చేయగా పూర్ణచంద్రస్థానమైన సహస్రారము పీయూషధార అందుకోవచ్చునని సాధకుడు భావిస్తాడు. చంద్రకళలు 16 కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భౌరుండ, వహినివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరితకుల సుందరి, నిత్య నీల పతాక విజయ సర్వమంగళ జ్వాలామాలిని, చిత్ర అనునవి. పై యంత్రమును బంగారు రేకుపై చెక్కించి 45 రోజులు దీక్షతో పూజాగృహంలో ఉంచి పూజించి పై శ్లోకాన్ని బీజాక్షరయుతంగా ప్రతిరోజు 1000 సార్లు జపించాలి. పూజానంతరము పాల పాయసము తేనె నివేదన చేసి సంతానం లేని స్త్రీలకు ఇచ్చినట్లయితే గర్భధారణ జరుగుతుంది. మార్గశిర మాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ మంగళవారము ప్రారంభించి పుత్రదాయక భౌమ వ్రతాన్ని ఆచరించాలి. ప్రతి మంగళవారము సంవత్సరం పాటు ఈ వ్రతాన్ని చేయాలి. ప్రసాదం కురుమేనాథ మంగళప్రద మంగళ మేషవాహన రుద్రాత్మన్ పుత్రం దేహి ధనం యశః అనే శ్లోకము ప్రతి మంగళవారము 1000 సార్లు పారాయణ చేసి మంగళుడిని పూజించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి ఆశీస్సులు అందుకుని ప్రసాదం తినాలి. బంగారు భౌమ విగ్రహం చేయించి సంవత్సరము పూజ చేశాక గురువుకి ఆ ప్రతిమ దానం చెయ్యాలి. ఇలా నియమంగా భార్యాభర్తలిద్దరు చేస్తే స్త్రీకి సంతానవతి తప్పక అవగలదు అని దీని యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం.